ఈరోజు మనం types of diabetes type one diabetes అనేది యూజువల్ గా చిన్నపిల్లల్లో వచ్చేదాన్ని TYPE one డయాబెటిస్ అంటాము. వాళ్ళకి ఖచ్చితంగా ఇన్సులిన్ అనేది డెఫినెట్ ట్రీట్మెంట్ అనమాట. ఇన్సులిన్ ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళకి. వేరే టాబ్లెట్స్ ఇలా ఇచ్చినా కూడా పనికిరాదు, ఎందుకంటే ప్యాన్క్రియాస్ మొత్తం డ్యామేజ్ అయి ఉంది కాబట్టి TYPE వన్ లో మాత్రం ఇన్సులిన్ ఇస్తాము. TYPE టూ డయాబెటిస్ అంటే యూజువల్ గా థర్టీ ఫైవ్ ఇయర్స్ అడల్ట్స్ లో వచ్చేదాన్ని TYPE టూ డయాబెటిస్. వీళ్ళకి ఏంటంటే ముందుగా మెడిసిన్స్ తో కంట్రోల్ అవుతుంది, తర్వాత అవసరమైతేనే ఇన్సులిన్ అనేది వెళ్తారు. మూడోది ఏంటంటే మోడీ అంటాం, maturity onset of diabetes in young adults. వీళ్ళకి ప్యాంక్రియాస్ అనేది హెల్తీగానే ఉంటుంది, ఏదైనా ఒక టాబ్లెట్ తోనే షుగర్స్ అనేవి ఈజీగా కంట్రోల్ అయిపోతాయి అనమాట. ఎక్కువగా వీళ్ళకి మెడిసిన్ కూడా అవసరం ఉండదు. ఎంత తిన్నా కూడా వీళ్ళకి షుగర్ పెరగటం కానీ అలాంటిది ఉండదు, లైట్ గా ఉండే డయాబెటీస్ అనమాట. ఎప్పుడైతే ఎవరైతే నెగ్లెక్ట్ చేస్తారో, హెల్తీగా ఉన్నాం యాక్టివ్ గా ఉన్నాం అని నెగ్లెక్ట్ చేసిన వాళ్ళకి కొంతకాలానికి షుగర్ బాగా పెరిగి వాళ్ళకి ఎక్కువ టాబ్లెట్లు అవసరమయ్యే ఉంటుంది. ఎందుకంటే ప్యాంక్రియాస్ ఫుల్ గా డ్యామేజ్ అవుతుంది అన్నమాట ఎక్కువ కాలం అయ్యే వాళ్ళు. ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత షుగర్ కంట్రోల్ లేనప్పుడు ఎక్కువగా టాబ్లెట్స్ ఇలాంటివి వాడతారు. మనం చాలా మంది ఏంటంటే రివర్సల్ ఆఫ్ డయాబెటీస్ అంటే షుగర్ ని పూర్తిగా తగ్గించేస్తాము అని అలాంటివి కూడా వింటున్నాం. అంటే తగ్గించవచ్చు, ఇప్పుడు నాలుగు టాబ్లెట్లు వేసుకునే వాళ్ళు ఒక టాబ్లెట్ తీసుకురావచ్చు కేవలం డైట్ కంట్రోల్ వల్ల. దానికి స్పెసిఫిక్ గా ఒక డైట్, తర్వాత ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసే వాళ్ళకి డయాబెటీస్ రివర్సల్ అయిపోయింది.